శుభోదయం పిల్లలు. పిల్లలు, ఈరోజు ప్రీ స్కూల్ యాక్టివిటీస్లో భాగంగా మనము గడియారం, గడియారం అంటే తెలుగులో అంటాం, ఇంగ్లీష్లో వాచ్ అంటాం. ఏమంటాము దీన్ని? ఏమంటాము? ఏమంటాము? వాచ్ అంటామా? ఈ వాచ్లు చిన్న పెద్ద ఉంటాయా లేదా? చిన్నవి పెద్దవి అన్నీ ఉంటాయా లేదా? ఉంటాయా లేదా? ఆడ కూర్చోండి, కూర్చో, ఒక నిమిషం. ఉంటాయా లేదా? ఇప్పుడు నా చేతిలో ఉండే వాచ్ చిన్నదా పెద్దదా? అక్కడే ఉండాలి, రాకూడదు ఇక్కడికి. వద్దు, అక్కడే కూర్చోండి. ఇది చిన్నదా పెద్దదా? ఇది చిన్న వాచా పెద్ద వాచా? ఇప్పుడు ఇది పెద్ద వాచేనా? ఇప్పుడు సైలెంట్గా కూర్చొని నాన్న. ఈ వాచ్లో ఇక్కడ అంకెలు ఉన్నాయి, అక్కడే కూర్చోండి, నేను చెప్పిస్తాను, ఆడే కూర్చో. నీకు ఇస్తాను, 5 నిమిషాల తర్వాత ఇస్తాను, don't talk. ఇప్పుడు ఈ వాచ్లో ఇక్కడ అంకెలు ఉన్నాయి కదా, చిన్న ముళ్ళు ఇక్కడ ఉంది కదా, ఇది పెద్ద ముళ్ళు కదా. ఇప్పుడు మనకు 2 ముళ్ళులు ఉన్నాయి వాచ్లో. ఈ వాచ్లో ఇక్కడ నుంచి చూడండి 12 కదా ఇది, ఇక్కడ నుంచి 12, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11. కాబట్టి 12 గంటలు ఇక్కడ అక్కడే కూర్చోను, ఒక్క నిమిషం కూర్చోను, కూర్చో. 12 గంటలు ఉన్నాయా లేదా? ఉన్నాయా లేదా? ఇప్పుడు పిల్లలు మనము ఒకటే ఒకటి వినాలి. ఏమి పిల్లలు, ఒకటే ఒకటి ఏమంటే మనము టైం చూసుకోవాలంటే మనకు పిల్లలు, మనకి ఇప్పుడు ఎన్ని గంటలైనా టైం ఎట్లా తెలుస్తుంది పిల్లలు? ఎట్లా తెలుస్తుంది చెప్పండి? ఎట్లా తెలుస్తుంది? ఎట్లా తెలుస్తుంది నాన్న? టైం ఎట్లా తెలుస్తుందా? ఇక్కడ ఇప్పుడు చిన్న ముళ్ళు ఇక్కడ ఉందా? ఇక్కడ 11 దగ్గర ఉందా? ఇక్కడ పెద్ద ముళ్ళు 4 దగ్గర ఉందా? 11:20. ఇప్పుడు టైం ఎంత? 11:20. కాబట్టి పిల్లలు రకరకాల వాచ్లు ఉంటాయి. ఆడ కూర్చోండి. రంగురంగుల వాచ్లు ఉంటాయా లేదా? ఉంటాయా లేదా? రంగురంగుల వాచ్లు ఉంటాయా లేదా? ఇప్పుడు మీ ఇంట్లో ఉన్నాయా లేదా వాచ్లు? ఉంటాయా లేదా? ఎన్ని ఉన్నాయి మీ ఇంట్లో వాచ్లు పిల్లలు? మనము ఈ టైం అనేది చాలా ఇంపార్టెంట్ మనకి, ఇంత అంత ఇంపార్టెంట్ కాదు. ఉదయం మనము నిద్ర లేవాలన్నా ఏమి మనము టైం అలారం పెట్టుకుంటాము. అక్కడే అలారం పెట్టుకుంటామా లేదా? పెట్టుకుంటామా లేదా? ఇప్పుడు మనం ఎక్కడైనా గుడికి పోవాలంటే టైం చూసుకొని అలారం పెట్టుకొని ఉదయం తొందరగా 6 గంటలకు టైం పెట్టుకొని లేస్తామా లేదా? ఎక్కడికైనా మనం సినిమాకి వెళ్ళాలన్నా టైం చూసుకోవాలి, గుడికి వెళ్ళాలన్నా టైం చూసుకోవాలి.
మీరు స్కూల్కి వెళ్ళాలన్నా మీరు ఎన్ని గంటలకు రావాలి అంటే టైం చూసుకోవాలా వద్దా? చూసుకోవాలా వద్దా? ఆ తర్వాత మీరు వేరే ఎవరికైనా పెళ్ళికి వెళ్ళాలంటే అప్పుడు మనం టైం చూసుకొని ఎన్ని గంటలకు వెళ్ళాలి, ముహూర్తం ఎన్ని గంటలకి అని తెలుసుకోవాలంటే మనకు టైం కావాలా వద్దా? గుళ్ళో పూజ ఎన్ని గంటలకి అన్ని గంటలకే మనం అక్కడ పోయి ఉండాలా వద్దా? ఇప్పుడు వాచ్ చూసుకుంటేనే కదా పిల్లలు మనకు టైం తెలిసేది, అవునా కాదా? ఇప్పుడు మనం కూడా మన అంగన్వాడీ స్కూల్లో ఉదయం మనం 9 గంటలకు వచ్చిన తర్వాత మనము ఎన్ని గంటలకు కోడిగుడ్డు పెడతాము? 9:45 నుంచి 10 గంటల లోపల కోడిగుడ్డు తినేస్తారు కదా మీరందరూ. అప్పుడు మనం టైం చూసుకొని పెడతామా? మధ్యాహ్నం 12:10 నిమిషాలకు మనం భోజనం పెడతామా లేదా మీకు? మళ్ళీ మా సాయంత్రం మీకు మీరు వాష్రూమ్కి వెళ్ళాలంటే మనం టైం చూసుకొని 10:30 మిమ్మల్ని పంపిస్తామా లేదా వికాస్? మళ్ళా సాయంత్రం మీరు మధ్యాహ్నం పడుకున్న తర్వాత మళ్ళా 3 గంటలకి మీకు పాలు ఇస్తామా లేదా? మళ్ళీ 4 గంటలకు మిమ్మల్ని ఇంటికి పంపించాలి, టైం చూసుకోవాలా వద్దా? నువ్వు తొందరగా నిద్రపోవాలంటే ఎన్ని గంటలకు నిద్రపోతారు పిల్లలు? నైట్లో 4 గంటలకే నిద్రపోతారా? రాత్రుల్లో పిల్లలు రాత్రుల్లో ఎన్ని గంటలు నిద్రపోతారు మీరు? 8 గంటల పడుకునేస్తారు కదా. కాబట్టి మనకు ఈ టైం అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. టైం అనేది చాలా అవసరం, అందరికీ అవసరము. మన ఊర్లో ఉండే వాళ్ళకి అందరికీ, మనందరికీ కూడా అవసరమా లేదా? ఆ టైం లేకపోతే మనకి ఎన్ని గంటలు ఎన్ని నిమిషాలు. ఇప్పుడు మనం బెంగళూరు బస్సుకు వెళ్ళాలనుకో, బస్సుకు వెళ్ళాలంటే పలానా టయానికి బస్సు వెళ్ళాలి అని మనం బుక్ చేసుకుంటాం కదా టికెట్. ఏమ్మా మావు శ్రీ విద్య, టైం బస్సు ఎన్ని గంటలకి బుక్ చేసుకుంటామా లేదా? అప్పుడు ఆ సమయానికి మనం పోకపోతే బస్సు వెళ్ళిపోతుందా లేదా? అప్పుడు మనం టికెట్ తీసుకున్న డబ్బులు నష్టమవుతుందా లేదా? చెప్పండి. మనం హెలికాప్టర్లో పోవాలంటే ఫలానా హెలికాప్టర్లో యా రోజు ఎన్ని గంటలకి ఎక్కడికి వెళ్ళాలి అని మనం తెలుసుకోవాలంటే మనకు టైము వాచ్ ఉండాలా వద్దా? మన ఇంట్లో గడియారంలో కూడా ఎవరైనా ఎన్ని గంటలకు పుడతారు అని తెలుసుకోవాలంటే టైం ఉండాలా వద్దా? వాచ్ కంపల్సరీ ఉండాలా వద్దా? మీ అమ్మకి మీ నాన్నకి అందరికీ వాచ్లు ఉన్నాయా లేదా? మీకున్నాయా లేదా? ఉన్నాయా అందరికీ? మనం గంగజాతరకు వెళ్ళాలంటే ఎన్ని గంటలకు వెళ్ళాలి? మధ్యాహ్నమా తెల్లారి వెళ్తామా గుడికి? ఉదయం. ఉదయము మధ్యాహ్నం కూడా ఒకసారి గుడికి వెళ్తూ ఉంటాం, సాయంత్రం కూడా గుడికి వెళ్తూ ఉంటాం. అవునా కాదా? అవునా కాదా పిల్లలు? కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పిల్లలు ఏమి ఖచ్చితంగా కూడా మనకు టైం అనేది, గడియారం అనేది చాలా అందరికీ అవసరం అన్నమాట. అవునా కాదా?
కాబట్టి మీరందరూ మనము గడియారాలు దీంతో కూడా తయారు చేసుకుంటాం కదా. టెంకాయ ఆకులతో తయారు చేస్తామా లేదా? గడియారాలు చేస్తామా లేదా? చేసుకుంటామా లేదా పిల్లలు? మీరందరూ, మీ అందరికీ వాచ్లు ఉంటాయా లేదా? కాబట్టి మనము టైం తెలుసుకోవాలంటే వాచ్లు, గడియారాలు అవసరము. దాంట్లో రెండు ముళ్ళు మాత్రమే ఉంటాయి, చిన్న ముళ్ళు, పెద్ద ముళ్ళు. పెద్ద ముళ్ళు చూడండి, ఇక్కడ ఇప్పుడు ఇదేది చిన్న ముళ్ళు, ఇది పెద్ద ముళ్ళు, ఇది చిన్న ముళ్ళు, ఇది పెద్ద ముళ్ళు. ఇక్కడ 11 దగ్గర ఉంది, ఇక్కడ 3 దగ్గర ఉంది. ఇప్పుడు ఎంత టైము? మనము 11:15 చెప్తాం. ఇక్కడ 5 నిమిషాలకు ఒక ఇది ఉన్నదన్నమాట. మనం తెలుసుకోవాలంటే అర్థమైందా పిల్లలు? ఇప్పుడు ఎన్ని గంటలు? పగలంతా ఎన్ని గంటలు పిల్లలు? ఎన్ని గంటలు? 12 గంటలు. రాత్రుల్లో 12 గంటలు. అవునా కాదా? ఒక రోజంతా ఎన్ని గంటలు? 12 గంటలు. కాబట్టి మీరు ఇప్పుడు తెలుసుకున్నారా? ఇక్కడ 12 అంకెలు ఉంటాయి, 1 నుంచి 12 వరకు ఉంటాయి వాచ్లో, గడియారంలో. గడియారంలో రెండు ముళ్ళులు మాత్రమే ఉంటాయి, చిన్న ముళ్ళు, పెద్ద ముళ్ళు. అవునా కాదా? ఓకేనా పిల్లలు? ఓకేనా? మీరందరూ గడియారం గురించి తెలుసుకున్నారా? మీరు రేపు మీకు వాచ్లు ఉంటే మీరందరూ మండే రోజు గడియారాలు కట్టుకొని వస్తారా? ఎలాంటి రంగులు వాచ్లు ఉన్నాయి మీకు? చిన్న వాచ్లా, పెద్ద వాచ్లా, డిజైన్ వాచ్లా, రాళ్ళు వాచ్లా? నేను కూడా తెలుసుకుంటాను అనమాట. నాదైతే ఈ యొక్క చైన్ వాచ్ నాది చైన్ వాచ్. కొన్ని రబ్బర్తో అక్కడ కూర్చున్నాను. రబ్బర్ వాచ్లు కూడా ఉంటాయా ఉండవా? ఉంటాయి కదా. కాబట్టి మండే మీరందరూ వాచ్లు కట్టుకొని వస్తారా? ఓకేనా? Very good, very good, very good, very good.